Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను రైతులకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తీసుకొచ్చాను. దానికి సంబంధించి వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు చూసి మీరు కూడా తెలుసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. పద్దెనిమిది ఏళ్ళు నిండిన రైతులకు మరొక మంచి ఛాన్స్ అందబోతుంది. ఐదు లక్షలు వచ్చే పథకం కోసం దరఖాస్తుకు మరో రెండు రోజుల సమయం కేటాయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. వెంటనే ఈ పత్రాలతో అప్లై చేసుకోమని మనకైతే ప్రకటన చేసింది. దాని గురించి మీకు ఈ వీడియోలో వివరిస్తాను. దాని గురించి మీకు ఈ వీడియోలో వివరిస్తాను. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి రైతుల కోసం అనేక సంక్షేమ పథకాలను అందిస్తోంది. raithu bharosa, రైతు బీమా, రుణమాఫీ తదితర పథకాలు అమలవుతున్నాయి. ముఖ్యంగా రైతులకు పంట పెట్టుబడి సాయంలో ఆర్థిక ఇబ్బందులు ఉండకూడదు అనే ఉద్దేశంతో raithu bharosa నిధులు విడుదల చేసింది. తాజాగా ఈ ఏడాది రైతు బీమా పథకం అమలు కోసం కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన రైతుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. రైతు బీమా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పద్నాలుగున ప్రారంభించింది. ఈ పథకం కింద నమోదు చేసుకున్న రైతు దురదృష్టవశాత్తు మరణిస్తే అతని కుటుంబానికి ఐదు లక్షల ఆర్థిక సాయం అందుతుంది. ఇది సహజ మరణమైన, ప్రమాదవశాత్తు మరణమైన ఈ పథకం వర్తిస్తుంది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బీమా సంవత్సరం ఈ నెల పద్నాలుగు నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల పదమూడు వరకు దరఖాస్తు చేసుకున్న వారి పేర్లను అధికారులు రైతు బీమా పోర్టల్లో నమోదు చేస్తారు. రైతు బీమా పథకంలో భాగంగా జూన్ ఐదవ తేదీ నాటికి పట్టా పాస్బుక్ జారీ అయినప్పటికీ ఇప్పటి వరకు రైతు బీమా దరఖాస్తు చేసుకోని రైతులకు మరో అవకాశం కల్పించింది. కొత్తగా పాస్బుక్లు వచ్చిన రైతులు మాత్రమే ఈ రైతు బీమా దరఖాస్తు చేసుకోవాలని, ఇందుకు దరఖాస్తు ఫారం, రైతు పట్టాదారు పాస్బుక్ జిరాక్స్తో డిజిటల్ సంతకమైన డిఎస్ పేపర్, రైతు Aadhaar card xerox, nominee Aadhaar card తదితర వివరాలను సంబంధిత ఏఈఓలకు సమర్పించాలని వ్యవసాయ శాఖ తెలిపింది. జూన్ ఐదవ తేదీలోపు పాస్బుక్ వచ్చిన రైతులు పంతొమ్మిది వందల అరవై ఆరు ఆగస్టు పద్నాలుగవ తేదీ నుంచి రెండు వేల ఏడు ఆగస్టు పద్నాలుగవ తేదీ మధ్యలో పుట్టి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్నవారు రైతు బీమాకు దరఖాస్తు చేసుకోవచ్చునని వ్యవసాయ శాఖ నోటిఫికేషన్లో పేర్కొంది. కొత్తగా పాస్బుక్ పొందిన రైతులతో పాటు గతంలో పట్టాదారు పాస్బుక్ ఉన్నప్పటికీ ఇప్పటి వరకు రైతు బీమాకు దరఖాస్తు చేసుకునే రైతులు కూడా ప్రస్తుతం రైతు బీమా పథకంకు దరఖాస్తు చేసుకోవచ్చునని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఇదండి ఈ వీడియోకి సంబంధించి ముఖ్యమైన అప్డేట్. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అండ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.